కోసం ఎన్నో సంవత్సరాలుగా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గానికి ఈ మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా ఉండాలని ఎన్నో ఏళ్ళగా కోరుకుంటున్నప్పటికీ నేటికి మన శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు చొరవతో ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా మనకు వచ్చినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఏదైతే నిన్న జరిగినటువంటి రైతు భరోసా కార్యక్రమంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రైతులతో ఏ విధమైన మమేకమయ్యారో, ఇస్తున్నటువంటి వారికి ఇచ్చినటువంటి భరోసా ఏదైతే ఉందో అది ఎక్కడో ఒక ఆఫీసులోనో ఒక పెద్ద కార్యాలయంలో కాకుండా రైతుల మధ్యకు వెళ్ళి ఏ విధంగా చేశారో మనం ప్రత్యక్షంగా చూసాం. రైతు బాంధవులు కనుక వాసుదేవ్ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి అన్ని విధాల పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని, ఈనాటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వానికి మంచి గౌరవాన్ని తీసుకొస్తూ మన శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఏదైతే ఆలోచనతో మీ అందరికీ ఇంత చక్కని బాధ్యతను అప్పచెప్పారో ఈ బాధ్యతను చూతా చెప్పకుండా మన శాసనసభ్యుల వారికి ఈనాటి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.